మీ లైఫ్లో ఇప్పుడు గివ్ అప్ చేయడం అనుకుంటున్నారా? ఒక్క నిమిషం ఆగండి, ఎందుకంటే మీ స్టోరీ ఇక్కడ ఆగిపోదు. Hi friends, welcome back to my channel. ఈ వీడియో స్కిప్ చేయాలి అని ఉంటే ఇప్పుడు చెయ్యొచ్చు, కానీ ఒక్క టెన్ సెకండ్స్ ఆగితే మీ లైఫ్లో ఒక డెసిషన్ మారిపోతుంది. ఓడిపోతున్నాను అనిపిస్తుందా? ఎవరు సపోర్ట్ చేయట్లేదు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసం. Reality of life. Life అంటే మూవీస్ లా ఈజీ కాదు. ప్రతిరోజు స్మైల్ తో కనిపించే మనుషులకి కూడా నైట్ లో ఇప్పుడు ఉంటుంది. ఎవరు చెప్పారు ట్రై చెయ్యి అని చెప్తారు, కానీ ఫెయిల్ అయ్యాక ఎవరు ఉండరు. మిడిల్ క్లాస్ లో పుట్టడం తప్పు కాదు, డ్రీమ్స్ కనడం డేంజరస్ అని చెప్పారు. Why people give up? మనం గివ్ అప్ చేయడం ఫెయిల్యూర్ వల్ల కాదు, కంపారిజన్ వల్ల, ప్రెషర్ వల్ల, మనతో కాదు అనే ఫియర్ వల్ల. ఒక్క లైన్ గుర్తుపెట్టుకో, గివ్ అప్ అనేది ఒక డెసిషన్, ఫెయిట్ కాదు. ఒక్కసారి ఆలోచించు, నీ పెయిన్ ని నవ్వులో దాచుకొని డైలీ ట్రై చేస్తున్న నువ్వు వీకా? Turning point. చరిత్రలో ఎవ్వరూ ఈజీగా గెలవలేదు. అందరూ ఒక స్టేజ్ లో అనుకున్నారు ఇది నా వల్ల కాదు అని. కానీ డిఫరెన్స్ ఏంటంటే కొందరు అక్కడే ఆగిపోయారు, మరికొందరు ఒక రోజు లేట్ అయినా కంటిన్యూ అయ్యారు. సక్సెస్ అంటే స్పీడ్ కాదు, direction plus consistency. Powerful emotional message. ఈ రోజు నీ లైఫ్ సైలెంట్ గా ఉండొచ్చు, కానీ నీ స్ట్రగుల్ ఫ్యూచర్ క్రియేట్ చేస్తుంది. నీ పేరెంట్స్ కోసం, నీ డ్రీమ్స్ కోసం, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు గివ్ అప్ చేయకపోతే లైఫ్ లో వేరే ఆప్షన్ ఉండదు. ఈ రోజు డెసిషన్ తీసుకో, నా సిచ్యువేషన్ చేంజ్ కాకపోయినా నా ఎఫర్ట్ మాత్రం ఆగదు అని. నీ స్టోరీ కంప్లీట్ అవ్వలేదు, నీ చాప్టర్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. Never give up, not today, not ever. ఈ వీడియో మీ హార్ట్కి టచ్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్కి ఒక్కసారి షేర్ చేయండి. ఇలాంటి రియల్ కంటెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.